Mesha Rashi వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ మార్చి ముప్పైవ తారీఖు తర్వాత ఏలినాటి శని స్టార్ట్ అవ్వబోతోంది. దీనివల్ల అనుకోనటువంటి ధనహాని, కోర్టు చిక్కులు, కుటుంబ కలహాలు, తర్వాత కీచులాటలు, వివాదాలు, డబ్బులు నిలబడకపోవడం లాంటి ఎన్నో సమస్యలు ఇక్కడి నుంచి ప్రారంభమయ్యి రెండవ ఏలినాటి శని అంటే సెకండ్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శనిలో ఆరోగ్యం మీద, తర్వాత రుణ బాధల విషయంలో ఎన్నో ఇబ్బందులు పడబోతున్నారు. ఇదంతా ఎందుకు వస్తుంది అంటే శని కర్మకారకుడు కాబట్టి శని యొక్క ఎఫెక్ట్ వల్ల కర్మని మనం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఆ కర్మని తొలగించుకునేటువంటి ప్రయత్నమే ఈ ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు వచ్చేటువంటి మహాశివరాత్రి నాడు నేను చేసేటువంటి కర్మ ప్రాయశ్చిత్త రుద్రతంత్రంలో పాల్గొనండి. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా వాళ్లకున్న దుష్కర్మలన్నీ కూడా, మనఃక్లేశములన్నీ కూడా నశించిపోతాయి. ఆది దంపతుల యొక్క సంపూర్ణ అనుగ్రహం వల్ల అక్కడి నుంచి ఎలాంటి సమస్యలు వాళ్ళు ఎదుర్కోరు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీ మంత్రము, శివమంత్రము ఉపదేశించడం జరుగుతుంది. స్వామి వారి యొక్క ప్రసాదము, రక్ష ఇవ్వడం జరుగుతుంది. నరదృష్టి ఉన్న వాళ్ళు కూడా పాల్గొనడం వల్ల నేను ఇచ్చిన యంత్రము ఆ ఇంట్లో పెట్టడం వల్ల నరదృష్టి బాధ నుంచి బయటపడతారు.